ఒక రియల్ ఎస్టేట్లో ఒక కమిటీ ఉంది, లాయర్గా ఒక కమిటీ ఉంది, టీచర్స్కి ఒక కమిటీ ఉంది, అందరికీ ఒక యూనియన్ ఉంది. 2010లో హోటల్ యూనియన్ అని ఒక కమిటీ వేసుకున్నాము. ఆ హోటల్ యూనియన్లో ఎటువంటి చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ఎంఆర్ఓ గారికి కానీ, మున్సిపాలిటీ కమిషనర్కి కానీ, సబ్ కలెక్టర్ గారికి కానీ ఏదైనా ఇష్యూ మీద ఉంటే యూనియన్ మొత్తం, మా హోటల్ యూనియన్ మొత్తం కలిపి అక్కడికి వెళ్ళి ఆ సమస్యని మేము చెప్పి ఆ సమస్యని పెద్దది కాకుండా చేసుకొని మా కార్యక్రమాలు మేము చేసుకునేదానికి ముందుకు వెళ్ళాం. ఇప్పుడు ఈ అభివృద్ధి కమిటీ తరపున కూడా, హోటల్ యూనియన్ తరపున మేము కూడా అన్ని హోటల్స్ దగ్గరికి వెళ్ళి మేము కూడా ఈ అభివృద్ధి కమిటీలో ఒక మెంబర్గా ఉండేదానికి, పోరాడేదానికి మేము కూడా చూసుకుంటాము.
నరేష్ చెప్పిన పాయింట్.